మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కల తప్పిన కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్. ప్రస్తుతం మనం కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. రెండు వందల ఇరవై నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించిన కేబుల్ బ్రిడ్జ్ ఇప్పుడు మెయింటెనెన్స్ లేక వెలవెలబోతుందనే చెప్పొచ్చు. రోడ్డు, కేబుల్ బ్రిడ్జ్ మీద ఉన్న రోడ్డు లేయర్స్ లేయర్స్ గా పెచ్చులు ఊడిపోవడంతో వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ లైటింగ్ సిస్టమ్ చూడొచ్చు మీరు పైన. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ లైటింగ్ సిస్టమ్ అనేది అసలు పనిచేయడమే లేదు. రాత్రి అయితే చాలు చిమ్మ చీకట్లు అలుముకుంటున్నాయి. వాహనదారులు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మెయింటెనెన్స్ కి ఇటు ముందుకు రావట్లేదు మున్సిపల్ కార్పొరేషన్ గానీ అటు కాంట్రాక్ట్ సంస్థ గానీ. మొత్తానికి ఇంత డబ్బులు రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో నిర్మించిన ఈ ప్రాజెక్టు ఇప్పుడు మెయింటెనెన్స్ లేక వెలవెలబోతుందని చెప్పొచ్చు. అసలు ఏంటి ఇది, మరి ఏం జరిగింది, ఎందుకు ఇలా అవుతుంది అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా చూద్దాం. కోట్లాది రూపాయల ధనాన్నంతా గాలికి వదిలేసినట్టు అయింది. కరీంనగర్ సిటీని టూరిస్ట్ హబ్ గా మార్చడానికి ఆ చేపట్టిన మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులో భాగంగా కరీంనగర్ సదాశివపల్లి మధ్య నూట ఎనభై నాలుగు కోట్లతో ఫస్ట్ ఐదు వందల మీటర్ల ఎత్తున ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం అనేది జరిగింది. సో టోటల్ గా ఇది ప్రభుత్వమే చేపట్టింది, గత ప్రభుత్వం. సో టోటల్ గా కంప్లీట్ అయ్యేసరికి వన్ ఎయిటీ ఫోర్ కోట్లతో మొదలుపెట్టిన ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం కాస్త రెండు వందల ఇరవై నాలుగు కోట్లు దాటింది. సో అప్పటి మంత్రి కేటీఆర్ గాని గంగుల కమలాకర్ గాని చాలా అట్టహాసంగా ఈ కేబుల్ బ్రిడ్జ్ ని ప్రారంభించడం జరిగింది. సో ప్రారంభించిన సిక్స్ మంత్స్ కే రోడ్లన్నీ కూడా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోవడం, lighting system one and half year నుంచి పని చేయట్లేదు. సో రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటిన కేటీఆర్ గారు, అప్పటి మంత్రి కేటీఆర్ గారు, గంగుల కమలాకర్ గారు చాలా అట్టహాసంగా ఈ కేబుల్ బ్రిడ్జ్ ని ప్రారంభించడం జరిగింది. వన్ ఎయిటీ ఫోర్ కోట్లతో ప్రారంభించబడిన ఈ కేబుల్ బ్రిడ్జ్ మొత్తం పూర్తి అయ్యేసరికి రెండు వందల ఇరవై నాలుగు కోట్లు అయింది దీని వ్యయం. ఎనిమిది కోట్లతో ఈ లైటింగ్ సిస్టమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. But one and half year నుంచి ఈ లైటింగ్ సిస్టమ్ అనేది అసలు పని చేయడమే లేదు. వాహనదారుల రాకపోకలు కూడా ఈ చీకటి అయితే చాలా ఇబ్బందిగా మారుతుంది. అసలు మరి దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటున్నారు? మెయింటెనెన్స్ బాధ్యత ఎవరిది అంటే వాళ్ళు ప్రభుత్వం కాంట్రాక్ట్ ఒక సంస్థకి కాంట్రాక్ట్ అప్పగించింది, బీఓటీ ప్రైవేట్ సంస్థకి ఈ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని అప్పజెప్పింది. సో వాళ్ళైతే ప్రాజెక్ట్ నిర్మాణం కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వడం వరకే మా బాధ్యత, తర్వాత మాకు ఎట్లాంటి రెస్పాన్సిబిలిటీ లేదు అంటూ కూడా ఆ సదరు కాంట్రాక్ట్ సంస్థ చెప్తా ఉంది. ఇటు ఒక పక్క మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఎటువంటి దీని నిర్వహణకి మెయింటెనెన్స్ కి ఎటువంటి ఏర్పాట్లు కూడా తగిన ఏర్పాట్లు కూడా చేయడం లేదు. బట్ ఇప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ? సో ఇప్పటికైనా మన కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కొంచెం పట్టించుకొని లైట్స్ నైట్ అయితే లైట్స్ వెలిగే విధంగా, అదే కానీ రోడ్లు చాలా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతున్నాయి. సో ఇవన్నీ కూడా కొంచెం రిపేర్ చేపిస్తే ఆ కేబుల్ బ్రిడ్జి మళ్ళీ ముందు ఎలాగా అయితే ఈవినింగ్ అయితే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అలా లైటింగ్ పెట్టి ఎలా అయితే ఆ టూరిజం స్పాట్ గా కూడా చాలా మంది వచ్చి చూసేవాళ్ళు. సో ఆ ముందుగా ఉన్నంత క్రేజ్ అనేది ఇప్పుడు మళ్ళీ కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకు వస్తుంది. సో టూరిస్ట్ ప్లేస్ గా కూడా వెలుగొందుతుంది కేబుల్ బ్రిడ్జ్. సో తక్షణమే అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.